కొన్నిసార్లు మనం నిత్యం చేసే పనుల్లో ఊహించని ప్రమాదం పొంచి ఉందని తెలిస్తే ఎవరైనా షాక్ అవుతారు, జాగ్రత్త పడతారు. అలాంటి ఒక ఊహించని సంఘటన గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఆశారాణి అనే మహిళ సత్నా నుండి పత్నా ప్రాంతానికి తన కుటుంబ సభ్యులతో కలిసి బయలుదేరింది. మార్గ మధ్యలో ఆమెకు విపరీతంగా కడుపు తిప్పింది. పరిస్థితి మరీ అదుపు తప్పడంతో వాంతి చేసుకోవడానికి తల బయట పెట్టింది. ఆ సమయంలో బస్సు విపరీతమైన వేగంతో వెళ్తూ ఉంది. ఆశారాణి తల బయట పెట్టిన సమయంలో ఎదురుగా కరెంటు స్తంభం వచ్చింది. ఈమె ఆ విషయాన్ని గమనించలేదు. ఆమె తల కరెంటు స్తంభానికి బలంగా తాకింది. దీంతో ఆమె తల శరీరం నుండి వేరుపడి రోడ్డు మీద పడిపోయింది. శరీరం బస్సులో ఉండిపోయింది. ఊహించని ఈ ఘటనతో ఆమె కుటుంబ సభ్యులు షాక్ గురయ్యారు. శోకసంద్రంలో మునిగిపోయారు. తోటి ప్రయాణికులు భయభ్రాంతులకు లోనయ్యారు. ప్రయాణం చేస్తున్నప్పుడు, వాహనాలు వేగంగా కదులుతున్నప్పుడు చేతులు, తల బయటకు పెట్టకండి, మీ ప్రాణాలను కాపాడుకోండి అని పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.